అబ్బా 20 మిస్డ్ కాల్స్. ఇప్పుడు ఫోన్ ఎత్తకపోతే మళ్ళీ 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 చేస్తూనే ఉంటుంది. ఇక్కడ ఎట్లాగనే చెక్ పెట్టేయాలి. Hello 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 madam, signal రాలేదు, మళ్ళీ చేయనా?
Hey!
Madam గ్యాల్ సౌండ్ కూడా ఎక్కువగా వస్తుంది మేడం, నేను తర్వాత ఫోన్ చేయనా? మేడం నిజంగా చెప్తున్నారా?
నిజంగానే I love you చెప్పాను. ఇప్పుడు కాఫీ షాప్కి వెళ్దాం, 5 నిమిషాల టైం. ఇందాక నువ్వు వినపడలేదని చెప్పావు.
మీరు I love you చెప్పారుగా.
సరే తొందరగా వచ్చి 5 నిమిషాల్లో వచ్చేయి.
మేడం బండి కీస్ ఎక్కడ పెట్టాను? ఒక 10 నిమిషాలు మేడం, ఈలోగా వచ్చేస్తా. సరే మేడం. Yes yes. చూడు బంగారం, పొద్దున్నేనే అలారంతో పోరాటం చేసి అద్దంతో యుద్ధం చేసి జాబ్ రాలేదన్న బాధలో నేనుంటే 20 సార్లు ఫోన్ తేకపోతే నువ్వు బాధపడతావని చెప్పి ఒక్కసారి ఫోన్ ఎత్తి సిగ్నల్ రాలేదని నీకు మేనేజ్ చేసుకుంటున్న నాకు I love you అని నువ్వు చెప్పగానే బండి కీసు కనపడకపోయినా 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి నీతో కలిసి కాఫీ తాగుతుంటే బాగుంది అన్నదానికి నువ్వు పొగడాలా లేకపోతే? ఇంతకీ ఆ కాఫీ షాప్లో ఏం జరిగింది అని మీ డౌట్ కదా. బిల్లు తన దగ్గర కట్టించా, మామూలుగా ఉండదు మనతో ఉంటాడు ఈడ.
Hey!
చూశారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్కి వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో మీకు నచ్చిందేదో నచ్చందేదో కామెంట్ బాక్స్లో అయితే తెలపండి.